పెట్టుకున్నాము.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కేంద్రంలో మానసిక వికలాంగుల విద్యార్థుల మధ్య మాజీ వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి 61వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీటీసీ మందల వెంకట శేషన్న మాట్లాడుతూ మా ప్రియతమ నాయకుడు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామని అన్నారు. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన నిలబడే నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అని ఆయన వ్యాఖ్యానించారు. నేడు సర్వేపల్లి నియోజకవర్గంలోని అన్ని మండలాలలో గ్రామాలలో కాకాని గోవర్ధన్ రెడ్డి జన్మదిన వేడుకలను నిర్వహిస్తున్నారు అంటే ఆయన చేసిన అభివృద్ధి మంచి పనులకు ఇదే నిదర్శనమని ఆయన కొనియాడారు.
ఇలా ఇచ్చేసారు అందరికీ. ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి 61వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వెంకటాచలంలోని మానసిక వికలాంగుల విద్యార్థుల మధ్య ఈరోజు ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఎప్పటిలాగే ప్రతి గోవర్ధన్ రెడ్డి గారి ప్రతి జన్మదినోత్సవాన్ని మేము ఈ మానసిక వికలాంగుల విద్యార్థులతో జరుపుకోవడం మాకు ఆనవాయితీ. ఎందుకంటే ఈ ఒకటువంటి మానసిక వికలాంగుల విద్యార్థులకి మేము ఫస్ట్ నుంచి కూడా ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఇక్కడే చేయడం మాకు ఆనవాయితీగా వస్తుంది కాబట్టి ఆ కార్యక్రమం ఏడే నిర్వహిస్తున్నాం. దాంతోపాటు ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని అన్ని మండలాలలో అన్ని గ్రామాలలో ఈరోజు ఆయన యొక్క జన్మదినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. దాంతోపాటు ఈరోజు ఒక పక్క చూస్తే ముత్తుకూరులో రక్తదాన శిబిరాలు, అలాగే టీపీ గూడూరు, మనుబోలు మండలాల్లో కూడా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నారు. పొదలకూరు మండలం, వెంకటాచలం మండలాల్లో కూడా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దాంతోపాటు గ్రామాల్లో కూడా ప్రతి గ్రామాల్లో కూడా అక్కడక్కడ గ్రామ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, అలాగే కసుమూరులోని మస్తాన్వలి దర్గాలో ప్రత్యేక పూజలు, గొలగమూడిలో వెంకటేశ్వర భగవాన్ వెంకటేశ్వర ఆశీస్సులు కూడా ఆయనకి ఉండాలని చెప్పి అక్కడ నాయకులు కార్యకర్తలు పూజలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రజల మనిషి, ప్రజల మనిషి. ఆయన ఎప్పుడూ ఆరోగ్యంగా.